ఇది ఓన్లీ నెక్ సెట్ అండి, మనకి చౌకర్ టైప్ వస్తుంది. Sankranti special only five hundred rupees లో ఇచ్చేస్తున్నానండి. మనకి చూడండి ఇయర్ రింగ్స్ విత్ బుట్టాలతో సహా మీకోసం just Pongal special eight hundred rupees కూడా పండగ ఆఫర్ లో జస్ట్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ లో ఇస్తున్నానండి. Just triple nine. కూడా చాలా బాగుంది, లాంగ్ షార్ట్ అండ్ బుట్టాలు వచ్చేసి. సో దీని ప్రైస్ వచ్చేసి కూడా మీకు జస్ట్ త్రిబుల్ నైన్. మాత్రం వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లాస్ట్ లోనే మీకు గివ్ అవే గిఫ్ట్ ఏముంటుందో చూపిస్తాను. జస్ట్ మీకు త్రిబుల్ నైన్ రూపీస్ లో ఇచ్చేస్తున్నానండి.
Wow!
చూడండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది కదండి, లాంగ్ అండ్ షార్ట్ కాస్ట్ల పేరుతోని. ఇది వచ్చేసి కూడా మీకు జస్ట్ త్రిబుల్ నైన్ లో ఇచ్చేస్తున్నాను.
Yeah! హారం.
డీప్ నక్షి చూస్తున్నారా, అసలు ఎంత ఫినిషింగ్ కానివ్వండి, ఇయర్ రింగ్స్ కూడా చూడండి చాలా బాగున్నాయి.
హ్మ్. హెవీ.
జస్ట్ త్రిబుల్ నైన్ లో ఇచ్చేస్తున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అంజలి. ఈ రోజు మనం మళ్ళీ శ్రీ విఘ్నేశ్వర కలెక్షన్ అయితే వచ్చేసాం. మళ్ళీ న్యూ కలెక్షన్ తో అండ్ లైట్ వెయిట్ నక్షిలో చాలా ఫుల్ వెరైటీ కలెక్షన్ అయితే వచ్చేసింది. కలెక్షన్ కూడా ఒకసారి చూద్దాం. Hi madam.
Hi అండి.
హాయ్ అండి. ఈ రోజు మనకి ఏం స్పెషల్ అండ్ ఏంటి కలెక్షన్స్ మనకి?
ఇప్పుడు వచ్చేసి మనకి నక్షి లైట్ వెయిట్ జ్యువెలరీ అండి. సో ఇప్పుడు వచ్చేది సంక్రాంతి ఫెస్టివల్, అలాగే పెళ్లిళ్ళ సీజన్ కూడా ఉంది కదా.
ఓకే. ఓకే.
సో నేను మంచి గివ్ అవే కూడా గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నానండి.
వావ్! సంక్రాంతి స్పెషల్ గా గివ్ అవే గిఫ్ట్.
ఆ ఫస్ట్ టెన్ ఆర్డర్స్ లో నేను లక్కీ డిప్ తీస్తాను. ఎవరికి వస్తే వాళ్ళకి మంచి combo set, beautiful combo set అనేది.
Lucky dip అంటే మనకి ఎలా తీస్తారు?
ఆ ఫస్ట్ టెన్ ఆర్డర్స్ ఎవరు ఉంటాయో వాళ్ళతో చిట్స్ వేసి నేను దాంట్లో ఒకటి సెలెక్ట్ చేసి మీ ముందే చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో.
ఓకే. ఓకే. నెక్స్ట్ వీడియోలో. వావ్! అంటే మనకి ఎవరు అనేది కూడా నేమ్స్ సహా అందులో వేసేసి చాలా బాగుంది.
ఆ క్లియర్ గా చూపించేస్తాను మీ ముందే.
And combo set.
మంచి బ్యూటిఫుల్ కాస్ట్లీ కాంబో సెట్ ఇస్తున్నాను.
వావ్! చాలా బాగుంది.
సో త్వరగా మీకు ఏమైనా నచ్చితే మాత్రం ఆర్డర్ చేసుకోండి. ఫస్ట్ టెన్ ఆర్డర్స్ లో లాస్ట్ టైం వీడియోలో మంచి రెస్పాన్స్ వచ్చిందండి. సో మళ్ళీ రీస్టాక్ కూడా చేశాను కొన్ని ఐటమ్స్.
ఆ!
సో మీకు one by one with price చూపిస్తాను.
ఓకే. చూద్దాం.
మంచి long and short with ear rings. మీరు మాత్రం వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లాస్ట్ లోనే మీకు గివ్ అవే గిఫ్ట్ ఏముంటుందో చూపిస్తాను. సో ఎవ్రీ ఐటమ్ వచ్చేసి ఈ రోజు మాత్రం మంచి ఆఫర్ లో ఇస్తున్నాను Sankranti festival and wedding season కోసం. ఇది కూడా మనకి జస్ట్ మీకు త్రిబుల్ నైన్ రూపీస్ లో ఇచ్చేస్తున్నానండి.
వావ్! మనకి వితౌట్ గాడ్తో మొత్తం ఫింగర్ డబుల్ మేకింగ్ తో వచ్చేసింది.
లాస్ట్ వీడియో మంచి రెస్పాన్స్ ఇచ్చారండి, అందరికి చాలా thanks అండి.
హ్మ్.
సో నెక్స్ట్ కాంబో సెట్ వచ్చేసి చూడండి, లాంగ్ షార్ట్ కాసుల పేరు డిజైన్ తోని మంచి ఇయర్ రింగ్స్ కూడా.
ఓకే.
దీని price only triple nine.
Wow! అసలు సూపర్ ఉన్నాయి కలెక్షన్ వచ్చేసి మనకి.
Combo set అనేది త్రిబుల్ నైన్ లో ఇవ్వడం మాత్రం ఫస్ట్ టైం అండి. మీకు ఏమైనా నచ్చితే మాత్రం ఆర్డర్ చేసుకోండి. గివ్ అవే మాత్రం సూపర్ కలెక్షన్ అండ్ బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ Next వచ్చేసి చూడండి, ఈ కాంబో సెట్ కూడా మనకి కాసుల పేరు వచ్చేసి long short and with ear rings.
Okay.
So ఇది వచ్చేసి చూడండి చాలా బ్యూటిఫుల్ గా ఉంది కదండి, లాంగ్ అండ్ షార్ట్ కాసుల పేరుతోని. ఇది మాత్రం మనకి ఇప్పటికి ఒక థర్టీ పీసెస్, లాస్ట్ వీడియోలో థర్టీ పీసెస్ సేల్ చేసాం.
Yeah!
మంచి రన్నింగ్ ఐటమ్. సో మనం రీస్టాక్ చేసామండి, ఇంకా కావాలన్నా కూడా ఎన్ని పీసెస్ అయినా ఇవ్వగలుగుతాం.
Okay.
సో ఇది వచ్చేసి కూడా మీకు జస్ట్ త్రిబుల్ నైన్ లో ఇచ్చేస్తున్నాను.
Okay.
ఇంత మంచి బ్యూటిఫుల్ హారము. ఇట్లాంటి ప్రైజెస్ ఆఫర్స్ మాత్రం మళ్ళీ ఉండవండి, యూజ్ చేసుకోండి. అండ్ షిప్పింగ్ ఛార్జ్ మాత్రం ఎక్స్ట్రా ఉంటుంది.
ఓకే.
సో నేను వేసుకున్నాను చూడండి, సేమ్ ఇది కూడా సింపుల్ గా యూనిక్ పీస్ అన్నమాట. మనకి Gold
Okay.
ఇది వచ్చేసి చూడండి, షార్ట్ అండ్ లాంగ్ హారం వచ్చేసి గోల్డ్ మువ్వలతోని ఫినిషింగ్ అనేది సింపుల్ గా అన్నమాట.
యా, చాలా బాగుంది. మీరు వేసుకుంటే కూడా మంచి నీట్ లుక్ వచ్చేసింది.
విత్ ఇయర్ రింగ్స్ తో సహా ఇది కూడా మీకు వచ్చేసి just triple nine, nine hundred and ninety nine rupees.
Okay
ఇది నచ్చినా కూడా చెప్పండి, రీస్టాక్ చేస్తాను, చాలా ఉన్నాయి. మీకు కావాలనుకుంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మీ ఏరియాని బట్టి షిప్పింగ్ ఛార్జ్ మాత్రం ఎక్స్ట్రా ఉంటుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి మనకి ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కదండి, పెళ్లి కూతురికి మాత్రం సూపర్ గా ఉంటుంది, బ్రైడల్ స్పెషల్ అన్నమాట.
వావ్, నక్షి మంచి ఎంబోజర్ హారం
డీప్ నక్షి చూస్తున్నారా అసలు ఎంత ఫినిషింగ్ కానివ్వండి, ఇయర్ రింగ్స్ కూడా చూడండి చాలా బాగున్నాయి.
హెవీగా వచ్చేసింది మంచిగా.
హెవీగా కావాలనుకుంటే మాత్రం సూపర్ హారం అండి. ఇది కూడా మీకోసం నేను జస్ట్ త్రిబుల్ నైన్ లో ఇచ్చేస్తున్నాను.
ఓకే,
చూడండి, long short and with ear rings
wow, మనకి మొత్తం డీప్ నక్షితో డిజైన్ కూడా మంచి మంచి ఎంబోజర్ వచ్చేసింది.
చూడండి చాలా బాగుంది అసలు.
ఓకే,
మీకు మంచి లైట్ వెయిట్ లో nakshi jewellery ఇంత క్వాలిటీతో అనేది మీకోసం సంక్రాంతి స్పెషల్ ఆఫర్ అండి. జస్ట్ త్రిబుల్ నైన్ లో ఇచ్చేస్తున్నాను, only triple nine.
triple nine only. Okay okay
So ఇంకొకటి అండి, మీరు గివ్ అవే గిఫ్ట్ మర్చిపోవద్దు. ఫస్ట్ టెన్ ఆర్డర్స్ లో మాత్రమే ఉంటుంది. సో నచ్చితే మాత్రం వెంబడే ఆర్డర్ చేసేసుకోండి.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఈ కాంబో సెట్ వచ్చేసి మనకి మంచి ear rings and long short అనేది ఉంది. దీని ప్రైస్ కూడా మీకు త్రిబుల్ నైన్ లో ఇచ్చేస్తున్నాను, ఓన్లీ
Wow, ఇది కూడా మంచి లక్ష్మీదేవి వచ్చేసి మనకి గణేష్ అండ్ ఎంబోజర్ వచ్చి కాసులతో డిఫరెంట్ గా వచ్చింది.
so nine hundred and ninety nine rupees only. And next వచ్చేసి లేయర్ హారం అండి.
okay
చూస్తున్నారా, మనకి షార్ట్ కూడా టూ లేయర్స్ ఉంటుంది.
ఓకే, పైన మనకి లక్ష్మీదేవి లాగా వచ్చేసి.
ఆ మనకి లాంగ్ కూడా త్రీ టూ లేయర్స్ ఉంటుంది అనమాట. ఎట్లా అంటే మన ఇష్టం, పైనది ఒకటైనా వేసుకోవచ్చు, కింది వేసుకోవచ్చు, కాంబో సెట్ వెడ్డింగ్ అట్లా కూడా.
ఓకే,
విత్
చూడడానికి కూడా మంచి రియల్ గోల్డ్ లుక్ వచ్చేసింది.
ఇయర్ రింగ్స్ కూడా హెవీగా వచ్చాయి.
నక్షి బుట్టాలు. Okay,
combo set వచ్చేసి ఇది మీకు జస్ట్ ఫోర్టీన్ హండ్రెడ్ అండి.
fourteen hundred only. Wow,
Light weight nakshi jewellery just fourteen hundred.
okay
And giveaway gift మాత్రం సూపర్ ఉంటుందండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లాస్ట్ లో చూపిస్తాను. అండ్ next combo set వచ్చేసి చూడండి, మనకి లాంగ్ హారం, మనకి పెండెంట్ కూడా చూడండి చాలా బాగుంది అమ్మవారిది.
okay ఓకే
అండ్ షార్ట్ హారం విత్ ఇయర్ రింగ్స్. అలాగే దీనికి వచ్చేసి మనకి మంచి వడ్డానం కూడా వస్తుందండి.
ఓకే, వడ్డానం కూడా సేమ్ మనకి సేమ్ కాంబో సెట్ అవుతుందా?
The హా సో దీని ప్రైస్ కూడా మీకు జస్ట్ ఫోర్టీన్ హండ్రెడ్ అండి.
ఫోర్టీన్ హండ్రెడ్ విత్ మాంటీకాతో సహా. ఓకే, ఇప్పుడు వెడ్డింగ్ వాళ్ళ కోసం మనకి స్పెషల్ కాంబోస్ కూడా పెట్టేసినట్టున్నారు.
ఆ అయితే చాలా మంది ఏంటంటే షాప్ ఎక్కడుంది చెప్పండి వస్తామంటున్నారు. బట్ ఓన్లీ ఆన్లైన్ లోనే అండి బుక్ చేసుకోవడము.
Okay
shop అది ఏముండదు. మీరు జస్ట్ వీడియో పైన స్క్రోల్ అవుతున్న నెంబర్ ఉంది కదండి, మీకు నచ్చిన ఐటమ్ అనేది స్క్రీన్ షాట్ తీసి ఆ నెంబర్ కి సెండ్ చేయండి. మీ ఏరియాని బట్టి షిప్పింగ్ ఛార్జ్ చెప్తాను. సో మీకు ఏ ఐటమ్ నచ్చితే అది అనేది సెండ్ చేస్తాను. వచ్చేసి చూడండి బుట్ట పూసలు. సో లాస్ట్ టైం ఇవి చాలా మంది అడిగారండి, సో అందుకనే రీస్టాక్ చేశాము.
ఓకే,
ఇది వచ్చేసి మనకి లాంగ్ షార్ట్ అండ్ మాంటెక్ తో సహా మీకు మంచి వడ్డానం కూడా ఇచ్చేస్తున్నానండి. Just fourteen hundred rupees.
fourteen Hundred
Ear rings కూడా చూడండి చాలా బాగున్నాయి, ఫోర్టీన్ హండ్రెడ్.
ఓకే.
చాలా మంది కస్టమర్స్ వెయిట్ చేస్తున్నారు దీనికోసం, అందుకనే రీస్టాక్ చేశానండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ కాంబో సెట్ చూడండి. ఇది వచ్చేసి వెడ్డింగ్ స్పెషల్ అండి. పెళ్లి కూతురు కోసము స్పెషల్ గా చాలా మంది పెళ్లిళ్ళ కోసము ఫైవ్ థౌసండ్ టెన్ థౌసండ్ పెట్టి వెతుకుతా ఉంటారు ఏదైతే బాగుంటదని. ఇది వచ్చేసి మనకి మంచి గోల్డ్ లో చూడండి, full and heavy piece and long short ear rings and మాంటెక్ కూడా వచ్చేసింది. అండ్ అలాగే మీకోసం స్పెషల్ గా మనకి వడ్డానం కూడా అండి, హిప్ బెల్ట్. సో ఇది ఫుల్ గా వచ్చేసి మీకోసం just two thousand two hundred rupees.
Two thousand two hundred లో మనకి ఈ కాంబో సెట్ వచ్చేసి అండ్ హెవీ ఇయర్ రింగ్స్ తో అండ్ భలే వచ్చి ఉంది కలెక్షన్ అయితే.
ఆ
మనకి చూడడానికి కూడా రియల్ గోల్డ్ లా ఉంది అసలు.
బ్రైడల్ స్పెషల్ అండి ఈ కలెక్షన్ వచ్చేసి.
ఓకే,
నేను ఏంటంటే మెయిన్ చాలా మంది పెళ్లి కోసం వెతుకుతా ఉంటారు, వాళ్ళ కోసం తక్కువ ప్రైస్ లో అందిస్తున్నాను. Just two thousand two hundred అండి. మీకేం కాదండి, ఎవరిదైనా వెడ్డింగ్ ఉన్నా కూడా వాళ్ళకి షేర్ చేయండి, పాపం యూస్ఫుల్ గా ఉంటుంది కదా, అందుకని. సో అలాగే వచ్చేసి అండి, మీరు ఏది ఆర్డర్ చేయాలన్నా ఆన్లైన్ ఓన్లీ అండి, మర్చిపోవద్దు ప్లీజ్. మీరు మెసేజ్ చేస్తున్నారు అడ్రస్ ప్లీజ్ అని, ఇది ఓన్లీ ఆన్లైన్ ఆర్డర్స్ మాత్రమే అండి. నెక్స్ట్ కాంబో సెట్ వచ్చేసి
వావ్, మొత్తం మనకి నక్షిలో.
ఎస్ డీప్, సో డీప్ నక్షి చూడండి, మంచి లాకెట్, అలాగే మనకి మంచి కుందన్ వర్క్ వచ్చేసి లక్ష్మీ అమ్మవారిది, long and short with ear rings వచ్చేసి మీకోసం స్పెషల్ గా పండగ ఆఫర్ అండి, జస్ట్ త్రిబుల్ నైన్. సో మీకు నచ్చితే మాత్రం వెంబడే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అలాగే మీరు ఇంకో క్వశ్చన్ అడుగుతున్నారండి ప్రతిసారి, సిఓడి ఆప్షన్ మాత్రం లేదండి. మీరు ఫస్ట్ పేమెంట్ చేసిన తర్వాత మేము అనేది షిప్ చేస్తాం. షిప్పింగ్ ఛార్జ్ తో సహా నేను అమౌంట్ చెప్తాను. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఈ సెట్ కూడా చాలా బాగుంది. ఇది లాస్ట్ టైం కూడా మంచి రన్నింగ్ అని చాలా మంది అడిగారు, అందుకనే రీస్టాక్ చేశాము. ఈ ఐటమ్ వచ్చేసి మనకి ఫినిషింగ్ కూడా చాలా బాగుంది, లాంగ్ షార్ట్ అండ్ బుట్టాలు వచ్చేసి. సో దీని ప్రైస్ వచ్చేసి కూడా మీకు just triple nine,
wow, చాలా బాగున్నాయి అసలు. త్రిబుల్ నైన్ లో మనకి ఎక్సలెంట్ కలెక్షన్స్ ఉన్నట్టున్నాయి.
triple nine. And మీకు ఓ మీరు వెయిట్ చేస్తున్నారు కదండి, చూడండి ఈ కాంబో సెట్ వచ్చేసి కూడా మీకోసం స్పెషల్ గా త్రిబుల్ నైన్ లో ఇచ్చేస్తున్నాను. ఇది కూడా మంచి డిమాండ్ అండి, లాస్ట్ టైం చాలా మంది అడిగారు, సో అందుకని ఇది కూడా ఐటమ్ రీస్టాక్ చేశాను, జస్ట్ త్రిబుల్ నైన్.
ఓ Mona Lisa beads వచ్చేసి మనకి కొద్దిగా ఫ్యాన్సీ లుక్ లో వచ్చేస్తుంది.
చాలా బాగుంది, సింపుల్ గా మంచి గోల్డ్ లో చూడండి, light weight nakshi jewellery,
ఆ, చాలా బాగుంది. ఇయర్ రింగ్స్ కూడా మంచి హెవీ కలెక్షన్ వచ్చేసింది.
heavy collection, weddings కి వాటికి వేసుకున్న సూపర్ గా ఉంటుంది. జస్ట్ త్రిబుల్ నైన్ లో ఇచ్చేస్తున్నాను.
ఓకే,
ఆగండి ఆగండి, గివ్ అవే కూడా చూపిస్తాను, వెయిట్ చేయండి ఇంకొక టూ మినిట్స్, స్కిప్ చేయకండి వీడియో. మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయండి, సంక్రాంతి స్పెషల్ ఐటమ్స్.
ఇది వచ్చేసి చూడండి మనకి నెక్ సెట్ అన్నమాట. అసలు ఈ లుక్ చూడండి, ఇది ఓన్లీ నెక్ సెట్ అండి. మనకి చౌకర్ టైప్ వస్తుంది చూడండి, నెక్లెస్ లాగా సింపుల్ గా చాలా బాగుంది కదండి. సో దీని ప్రైస్ ఎంత అనుకుంటున్నారండి? మీకు special price Sankranti special only five hundred rupees లో ఇచ్చేస్తున్నానండి. ఓకేనా? Five hundred rupees. నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ సెండ్ చేయండి. ఫస్ట్ టెన్ మెంబర్స్ కి నేను గివ్ అవే గిఫ్ట్ కూడా ఇస్తున్నాను, అదేంటో చూపిస్తాను.
Okay,
Just five hundred. And next వచ్చేసి చూడండి, ఇది మాత్రం ఐటమ్ చాలా మంది అడిగారండి లాస్ట్ వీడియోలో, సో అందుకని రీస్టాక్ చేశాను. ఇది వచ్చేసి చూడండి మంచి యాంటిక్ అన్నమాట, యాంటిక్ పీస్. మనకి లాకెట్ కే ఫిదా అయిపోవాల్సిందండి, అంత బాగుంది.
చాలా బాగుంది లుక్, క్యూట్ ఉంది.
మనకి ఇక్కడ కూడా చూడండి, పైన కూడా చాలా బాగుంది వర్క్ వచ్చేసి. మనకి చూడండి ఇయర్ రింగ్స్ విత్ బుట్టాలతో సహా మీకోసం just Pongal special eight hundred rupees.
Okay,
ఓకేనా? Eight hundred rupees. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి ఇలాగే. ఓకేనా? Just eight hundred. ఇది వచ్చేసి చూడండి మీకు మనకేంటంటే మెయిన్ పోల్స్ తో వస్తుంది అనమాట. ఇది మనకి చూడండి ఆ పైన కింద ఫుల్ పోల్స్ తోని బుట్ట పూసలు అనమాట.
గుట్ట పూసలతో.
ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగా వచ్చాయి. సో మీకు నచ్చితే మాత్రం ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. దీని ప్రైస్ ఎంత అనుకుంటున్నారా? Just eight hundred rupees. ఓకేనా? సో మంచి యాంటిక్ పీస్ అండి, డిఫరెంట్ గా చాలా బాగుంది చూడండి. నేను చెప్పడం అని కాదు, మీరు చూస్తేనే తెలుస్తుంది. మోనాలిసా బీడ్స్ అండ్ పోల్స్ వచ్చేసి మనకి ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. సో సైజ్ అడ్జస్ట్మెంట్ కూడా ఉంటుందండి ప్రతి దానికి. అండ్ బుట్టాలతో సహా వచ్చేసి ఇది కూడా పండగ ఆఫర్ లో జస్ట్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ లో ఇస్తున్నానండి. నెక్స్ట్ మాత్రం ఈ ప్రైజెస్ ఉండవండి. అండ్ అలాగే గివ్ అవే గిఫ్ట్ కూడా ఉంది, మర్చిపోవద్దు, స్కిప్ చేయకుండా చూడండి. ఇది జస్ట్ ఎయిట్ హండ్రెడ్. ఇది వచ్చేసండి చూడండి లేయర్ అన్నమాట, టూ లైన్స్ వస్తుంది మనకి మంచి యాంటిక్ పీస్ లో విత్ బుట్టాలు వచ్చేసి. దీని ప్రైస్ కూడా మనకి త్రిబుల్ నైన్.
ఓకే
చూడండి ఇది వచ్చేసి మనకి మంచి మోనాలిసా బీడ్స్ తోని ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. హెవీ సెట్ అన్నమాట, సింపుల్ గా నెక్ వేసుకోవాలి, హెవీగా మనకి లాంగ్ ఏం అక్కర్లేదు అనుకుంటే మాత్రం ఇది కూడా మనకి just triple nine. And next వచ్చేసి కాంబో అండి, బ్యూటిఫుల్ గా ఉంది. మనకి మంచి మోనాలిసా బీడ్స్ తోని గ్రీన్ కలర్ లో అండ్ మెరూన్, మనకి ఏ శారీకైనా మ్యాచ్ అయిపోతుంది. ఇయర్ రింగ్స్ కూడా చూడండి ఎంత బాగుంది, యాంటిక్ పీస్. సో దీని ప్రైస్ వచ్చేసి కూడా మీకోసం జస్ట్ త్రిబుల్ నైన్. ఇది వచ్చేసి ప్యూర్ స్పిన్నర్స్ అండి, చూస్తున్నారా? ఇది కూడా మీకు మంచి కాంబో ఆఫర్ లో. ఇది వచ్చేసి మనకి ప్యూర్ స్పిన్నర్స్ అండి. ఇది కూడా మీకు మంచి ఆఫర్ లో ఇస్తున్నాను. చూడండి త్రీ కలర్స్, ఒక్కొక్కటి త్రీ లైన్స్ ఉంటుంది స్పిన్నర్స్, ఫోర్ కలర్స్ ఉన్నాయి అండ్ పెండెంట్ కూడా ఇచ్చేస్తానండి. దీని ప్రైస్ వచ్చేసి కూడా మీకు జస్ట్ సిక్స్ హండ్రెడ్ రూపీస్. ఓకేనా? మీకు కావాలనుకుంటే బుక్ చేసుకోండి. సిక్స్ హండ్రెడ్ రూపీస్ లో మంచి spinner set, four colours. Antique జడ బిల్లలు అనమాట. చాలా మంది ఇప్పుడు ఇవి పెళ్లిళ్ళకి గానీ పండగలకు గానీ అడుగుతారు. ఆల్మోస్ట్ మనకి హెయిర్ యాక్సెసరీస్ అనొచ్చు. సో ఇది వచ్చేసి కూడా మీకు జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. మంచి pure antique piece, premium premium quality, five hundred rupees.
ఆ ఇలా కాకుండా మీకు డిఫరెంట్ గా కావాలనుకుంటే చూడండి ఇలా హా జస్ట్ దీన్ని ఇలా పిన్ వచ్చేస్తుంది, జస్ట్ ఇట్లా హ్యాంగ్ చేసేసుకోవచ్చు అనమాట, బుట్టా టైప్.
Wow, hair loose hair లో జడలో చెక్కుకోవచ్చు. ఓకే, చాలా బాగుంది.
సో ఇది కూడా five hundred rupees మీకు వస్తుంది.
ఇది ఎంత ప్రైస్ పడుతుంది? Five hundred. Wow, quality వచ్చేసి ఇది మనకి ఫుల్ మ్యాట్ లో ప్రీమియం క్వాలిటీ.
మంచి ప్రీమియం క్వాలిటీ. ఇది ఎక్కడైనా సరే మీకు మాత్రం ప్రైస్ చాలా ఎక్కువ ఉంటుంది, బట్ మీకోసం నేను ఫైవ్ హండ్రెడ్ రూపీస్ లో ఇస్తున్నాను, ఫెస్టివల్ స్పెషల్ ఆఫర్.
వావ్, ఇది ఇంకోటి వితౌట్ గార్డ్ తో కూడా ఉంది. ఇది కూడా మనకి సేమ్ ప్రైస్ ఉంటుందా?
సేమ్ ఉంటుంది మీకు చూడండి, బ్యాక్ సైడ్ కూడా ఇలా జస్ట్ హ్యాంగ్ చేసుకోవడం అనమాట.
క్వాలిటీ అనేది కూడా మనకి చాలా బాగుంది. ఇది ప్రీమియం లో ఉంది కాబట్టి మనకి జడ పిల్లలు ఇప్పుడు కొంతమంది హెయిర్ లెహంగాస్ క్రాప్ టాప్ మీద కూడా లీవ్ హెయిర్ చేసుకుంటే చాలా లుక్ వచ్చేసింది. Okay Okay
Just five hundred rupees. ఎదురు చూస్తున్నారు కదండి గివ్ అవే గిఫ్ట్. ఇది వచ్చేసి మీకు ఫస్ట్ టెన్ ఆర్డర్స్ లో నేను లక్కీ డిప్ అనేది మీ ముందే నెక్స్ట్ ఎపిసోడ్ లో చూపిస్తాను. సో గివ్ అవే గిఫ్ట్ చూడాలనుకుంటున్నారా? ఓన్లీ ఫర్ మీకోసం అండి, ఫెస్టివల్ ఆఫర్ కోసం give away. First ten members లో నేను లక్కీ డిప్ తీస్తాను. ఇంత బ్యూటిఫుల్ హారం వచ్చేసి మీకు కాంబో సెట్ అన్నమాట. ఇది మీకు గివ్ అవే గిఫ్ట్ గా ఇచ్చేస్తాను. సో ఎవరో చూద్దాం, తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఫస్ట్ టెన్ మెంబర్స్ ఓన్లీ, ఓకేనా? ఇది వచ్చేసి మనకి ప్రీమియం క్వాలిటీలో అండి, చంద్రహారం ఎవర్ గ్రీన్ డిజైన్, మంచి సైడ్ కి మనకి ఇలా వస్తుంది లాకెట్.
ఓకే.
సో మనకు వచ్చేసి సిక్స్ లైన్స్ వస్తుంది చంద్రహారము. ఇది మీకోసం జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి, ప్రీమియం క్వాలిటీ, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇది కొంచెం big pendant, green colour stone వచ్చింది మనకి, రౌండ్ గా కూడా వైట్ స్టోన్స్ తో ఫినిషింగ్ వచ్చింది, చంద్రహారం మోడల్. దీని price just eight hundred rupees. Same అదే colour change stone five eight hundred rupees, premium quality. And ఇవి వచ్చేసి మనకి ఏంటంటే పంచలోహాలండి, అంటే కలర్ అనేది చేంజ్ అవ్వదు. మంచి పగడాలు, ముత్యాలు, గోల్డ్ బీడ్స్ తోని అల్లి అల్లిచ్చినాయండి, చూస్తున్నారా? ఇది వచ్చేసి కూడా just eight hundred rupees, two lines వస్తుంది. ఇది ఓన్లీ మనకు కావాలనుకుంటే మనకి పగడాలన్నమాట. ఇదేమో ముత్యాలతో సహా. ఇదైనా eight hundred rupees, eight hundred rupees, eight hundred rupees, eight hundred rupees. ఇది ఫైవ్ హండ్రెడ్.